Hi friends, welcome back to Snehita Kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టొమాటో పప్పు. ఇంటికి అనుకోకుండా ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ వచ్చినప్పుడు అయ్యో వెజిటేబుల్స్ అన్నీ అయిపోయాయే, ఇప్పుడు ఏం చెయ్యాలి అని టెన్షన్ పడకుండా తక్కువ టైంలో ఎంతో ఈజీగా ఈ టొమాటో పప్పును ప్రిపేర్ చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ కమ్మనైన టొమాటో పప్పుని ప్రిపేర్ చేసుకునే విధానాన్ని చూద్దాం రండి. ముందుగా కుక్కర్ తీసుకొని ఒక కప్పు కందిపప్పును వేసుకోండి. నేను తీసుకున్న కందిపప్పు 150 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఈ కందిపప్పును వాటర్తో 2 సార్లు శుభ్రం చేసి మరికొన్ని వాటర్ పోసి అరగంట పాటు నాననివ్వండి. కందిపప్పు నానడం వల్ల తొందరగా ఉడుకుతుందండి. అరగంట తర్వాత చూడండి, పప్పు బాగా నానింది. ఈ టొమాటో పప్పు కోసం 3 మీడియం సైజ్ టొమాటాలు అలాగే ఒక ఆనియన్ అయితే సరిపోతుందండి. వీటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం నానబెట్టుకున్న కందిపప్పులో వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును శుభ్రం చేసుకొని వేసుకోండి. అలాగే పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ సాల్టు, 2 tea స్పూన్ల కారం, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసి ఒకసారి బాగా కలుపుకోండి. వాటర్ చూడండి, ఇలా టొమాటో ముక్కలు ఆనియన్ ముక్కలు మునిగేలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ పైన పెట్టుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. మీరు పప్పుని నానబెట్టకుండా అప్పుడే ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. 3 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మూత తీసి చూస్తే చూడండి, పప్పు బాగా ఉడికింది. ఈ పప్పుని మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ మెత్తగా చేసుకోండి. చూడండి, పప్పు మెత్తగా అయ్యింది. ఇప్పుడు పోపు వేసుకుందామండి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ మినపప్పును వేసి దోరగా ఫ్రై చేసుకోండి. ఇందులోనే తలకొట్టిన 4 వెల్లుల్లి రెబ్బలు అలాగే ఒక ఎండుమిర్చిని ఇలా తుంచి వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసి పోపు మొత్తాన్ని బాగా కలుపుకోండి. పోపు వేగాక మనం మెత్తగా చేసి పెట్టుకున్న పప్పును పోపులో వేసి అంతా కలిసేలా బాగా కలుపుకోండి. పప్పు మొత్తం కలుపుకున్నాక మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి 2 నిమిషాల పాటు ఉడికించుకోండి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, కమ్మనైన టొమాటో పప్పు రెడీ అయిందండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీరని చల్లి సర్వ్ చేసేసుకోవచ్చండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం Snehita Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.